మనం గెలిచిన కాడి నుంచి 15.
అంతమంది ఎంత ఇచ్చారు?
అంతకుముందు 5,000.
5,000 ఇచ్చేవాడు.
5,000 ఇచ్చారా?
5,000 ఇచ్చేవాడు.
15,000 ఎవరు చేశారు ఇప్పుడు?
చంద్రబాబు గారు.
టీడీపీ చంద్రబాబు గారు వచ్చిన తర్వాతే మరి
నేను రామారావు ప్రభుత్వంలోకి నుంచి, సినిమా ఫీల్డ్లో నుంచి ప్రభుత్వంలో వెళ్ళిన కాడి నుంచి కూడా తెలుగుదేశమే. నేను బూత్లోకి వెళ్ళినా కానీ రెండో దాని మీదకి వెళ్తున్నా వెళ్తా.
వెళ్ళరు.
ఈ బిట్ అంతానే, ఈ బిట్ అంతా 100% టీడీపీ అన్న ఇది.
దా.
ఈ బిట్టు
అది చూడు.
బాబాయ్ చూడు,
డబ్బులు మిగులుతున్నాయా?
మీరు కూడా దిగండి అమ్మ ఫోటో.
మందులు పోను.
మీరు రండి అమ్మా, మీరు దిగండి అక్కడ.
అట్లాగే.
కంప్లీట్ అయింది.
ఇంటర్ కంప్లీట్ అయిపోయింది. ఎవరబ్బాయి నువ్వు?
లంకే దుర్గారావు.
లంకే దుర్గా.
6,000.
6,000 ఎవరు ఇస్తున్నారు?
చంద్రబాబు ఇస్తున్నారండి.
చంద్రబాబు నాయుడు గారా? అంతకుముందు ఎంత వచ్చేది?
3,000 అండి.
3,000. 6,000 చేశారు.
6,000.
ఏం చేస్తున్నాయి డబ్బులు?
ఇంట్లో చేస్తున్నాను.
రైట్. అమ్మా,
ఏ పచ్చాంచుకున్నాను
ముందులో ఎంత వచ్చేది?
200 కాడ నుంచి వస్తుంది.
200 4,000 చేశాడు. ఎవరు? ఎప్పటి నుంచి వచ్చింది పెన్షన్ నీకు?
నాకు ఫస్ట్ తెలుగుదేశం పార్టీ ఉన్న కాడి నుంచి వస్తుంది.
ఎంత వచ్చేది అప్పుడు?
2500, 3000, ఇక అట్లాగే ఇప్పుడు.
2,000 నుంచి స్టార్ట్ అయిందా? 200 రాలా? ఇచ్చిన మాట ప్రకారం మొదటి నెలలోనే మరి ఏప్రిల్, మే, జూన్ కూడా కలిపి ఆ సంవత్సరానికి కలిపి 7,000 రూపాయలు పెన్షన్ అందించడం జరిగింది. మరి ఇది మూడో నెల జూలైలో ఇచ్చాం, ఆగస్టులో ఇచ్చాం, ఇప్పుడు సెప్టెంబర్ రేపు 1వ తారీఖు సెలవు దినం అవుతుంది. మళ్ళీ ఒకరోజు వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారనే ఉద్దేశంతోనే ఈరోజు 31వ తారీఖే పెన్షన్ అందించినటువంటి ఘనత నారా చంద్రబాబు నాయుడు గారు అనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అంటే పేదవారి పట్ల ఎంత వారికి ఒక బాధ్యత ఉందనే దానికి ఇదే ఒక నిదర్శనం.
రెండో తారీఖు ఇవ్వచ్చు, లేదా మూడో తారీఖు ఇవ్వచ్చు. లాస్ట్ గవర్నమెంట్ చూసాం, 10వ తారీఖు వరకు కూడా పెన్షన్లు ఇచ్చినటువంటి సందర్భాలు చూసాం. కానీ మొదటి తారీఖున ఇవ్వాలని పెట్టుకున్న లక్ష్యానికి మొదటి తారీఖు ఆదివారం వచ్చింది. మళ్ళీ ఎంప్లాయీస్ని ఇబ్బంది పెట్టకూడదని చెప్పి 31వ తారీఖు శనివారమే మరి 100% కూడా పెన్షన్ కంప్లీట్ చేయాలని చెప్పి చెప్పడం. అలాగే ఉద్యోగస్తులు కూడా చాలా ఉత్సాహంగా, ఉద్యోగస్తులు కానీ పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ చాలా ఉత్సాహంగా మరి ఉదయం నుంచి వర్షాన్ని సైతం లెక్క చేయకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికీ అంటే 10:30 గంటలకి ఇప్పుడు చూస్తే 74% పెన్షన్ని డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది, డిస్బర్స్మెంట్ జరిగింది. మచిలీపట్నం బందర్ కాన్స్టిట్యున్సీలో 68% ఇప్పటికి జరిగిపోయింది. సాయంత్రంలోపు దీన్ని 100% తీసుకెళ్ళడానికి ఎట్టి పరిస్థితుల్లో మరి వర్షాన్ని కూడా లెక్క చేయక నేను మొన్న చూశాను ఎంత బాధ్యతగా ఉన్నారంటే అధికారులు. ఒక ఆడబిడ్డ 8 నెలల గర్భవతి, 8 నెలల గర్భవతి తెల్లవారుజామున 4 గంటల నుంచి పేదవారికి పెన్షన్ ఇవ్వాలని మరి ఆమె కూడా తిరుగుతూ ఉందంటే ఎంత ఉద్యోగస్తుల్లో కూడా కమిట్మెంట్ వచ్చింది, ఈ ప్రభుత్వం మీద ఒక నమ్మకం వచ్చింది. మరి ఇటువంటి ఎంత కష్టాలు ఇబ్బందులు ఉన్నా రాష్ట్రంలో ఈ వాటికి అందించాలని చెప్పి ఇవాళ పెరిగింది కూడా పెన్షన్లు ప్రతి నెల దాదాపు 2,500 కోట్ల రూపాయలు పెన్షన్ భారం పడింది. దాదాపు మరి 33,000 కోట్ల రూపాయలు ఇవాళ పెన్షన్ల రూపేణా ప్రభుత్వం అందిస్తూ ఉందంటే.